శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రియులారా, రండి ఈ దినపు వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినపు వాక్య భాగం మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. దేవుడు ఈరోజు మనతో ఒక గొప్ప మాటను మాట్లాడుతున్నాడు. ఉప్పు మన జీవితంలో ఎంత ప్రాముఖ్యమైనది. మనం తినేటటువంటి ఆహారములో, వండే ప్రతి వంటకములో ఉప్పు ప్రధాన పాత్రను పోషిస్తుంది. ఉప్పు గనక సరిగా లేకపోతే ఆ వంటకం రిజెక్ట్ చేయబడుతుంది. ఆ వంటకంలో టేస్ట్ ఉండదు. భుజించడానికి నాలుకకు సరిపడినటువంటి రుచికరమైనదిగా ఆ వంటకం ఉండలేదు. అది ఎలాంటి ఇదిగో ఆ వంటకమైనప్పటికీ సరే, అది ఎంత విలువ పెట్టినదైనప్పటికీ సరే, మనుషులు ఎంత ఇష్టపడేదైనప్పటికీ సరే, దానిలో సరైనటువంటి ఉప్పు లేకపోతే ఆ వంటకం వృధా అయిపోతుంది. ఆ వంటకాన్ని మనుషులు ఇష్టపడరు. ఆ వంటకాన్ని భుజించడానికి మనుషులు ఆసక్తి చూపరు ప్రియులారా, ఆసక్తి చూపరు. కాబట్టి ఒక వంటకంలో ఉప్పు అన్నది చాలా ప్రాముఖ్యమైనది. ఒక వంటకంలో ఉప్పు అన్నది ఎంతో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అలాగే జీవితంలో, మన జీవితంలో కూడా లోకంలోనికి క్రైస్తవులమైన మనలను దేవుడు ఉప్పుగా చేసి ఉన్నాడు. ఇదిగో లోకానికి ఉప్పుగా దేవుడు మనలను చేసి ఉన్నాడు. మీరు ఆలోచిస్తున్నారా? మీరు లోకంలో ఉప్పు లాంటి వారు, అంటే లోకానికి రుచినిచ్చేవారు, లోకంలో ప్రధానమైన పాత్రను పోషించేవారు. ఒక వంటకములో ఒక ఉప్పు ఎలా ప్రధాన పాత్ర పోషిస్తుందో క్రైస్తవుడు కూడా లోకంలో ప్రధాన పాత్రను పోషిస్తాడు. ఇదిగో లోకమంతటికి రుచిగా నిలబడతాడు క్రైస్తవుడు, లోకానికి రుచిగా నిలబడతాడు. కానీ ఈరోజు క్రైస్తవుడు ఏమైపోతున్నాడో తెలుసా? నిస్సారమైపోతున్నాడు. ఉప్పు తన సారాన్ని కోల్పోతే, తన టేస్ట్ని కోల్పోతే, తనలో ఉన్న ఆ ఉప్పును కోల్పోతే, ఆ టేస్ట్ని కోల్పోతే, ఇదిగో ఒక వంటకంలో ప్రధానమైనదిగా అది నిలవబడగలదా? దాన్ని పడేయాలి, అది పనికిరాదు, అది పనికిరాదు. అది ఇదిగో వంటలలో ఉపయోగించే ఉప్పుగా అది ఉండనేరదు, ఉండనేరదు. కాబట్టి ఇది నా దేవుడు నిన్ను ఎలా నియమించుకున్నాడో తెలుసా? ఉప్పుగా ఆయన నియమించుకున్నాడు. లోకంలో ఇదిగో ఓ ప్రత్యేకమైన వాడిగా, లోకానికి ఒక రుచికరమైన వాడివిగా నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ విషయాన్ని మీరు గమనించండి. దేవుడు మిమ్ములను ఉప్పుగా చేసుకుని ఉన్నాడు, ఉప్పుగా చేసుకుని ఉన్నాడు. ఇంతవరకు దేవుడు నన్ను ఉప్పుగా చేసుకొనలేదు అని నువ్వు అనుకుంటున్నావా? అయితే దేవుని ఎదుట ప్రార్థించు. ఆయన తప్పకుండా నీకు రక్షణను దయచేస్తాడు. ఆయన తప్పకుండా నిన్ను ఉప్పుగా ఆయన మారుస్తాడు. లోకానికి ఉప్పుగా నిన్ను మారుస్తాడు. అలాగే నువ్వు ఆల్రెడీ ఉప్పుగా ఉన్నావా? అయితే నీ సారాన్ని నువ్వు కోల్పోకు.
నీ సారాన్ని నువ్వు కోల్పోకు. నువ్వు ఉప్పుగా ఉన్నావంటే నిన్ను అనేకులు ఇష్టపడతారు, అనేకులను అనేకులు నిన్ను ప్రేమిస్తారు, అనేకులు నువ్వు కావాలి, నువ్వు వారితో ఉండాలి అని ఇదిగో వారు కోరుకుంటారు. నీ సహవాసాన్ని వారు ఇష్టపడతారు. ఎందుకంటే నువ్వు ఉప్పు వలె వారికి కనబడుతున్నావు గనుక, ఉప్పు వలె వారికి కనబడుతున్నావు గనుక దేవుడు నిన్ను కూడా ఉప్పు వలె నియమించాడు. కొన్నిసార్లు చూసారా, సంఘంలో ఎవరైనా ఒకరు లేకపోతే, ఆరాధనలో ఎవరైనా ఒకరు లేకపోతే ఆ ఆరాధనలో లోటు కనపడుతుంటుంది. అయ్యో ఆ బ్రదర్ ఉంటే బాగుండు, ఆ సహోదరుడు ఉంటే బాగుండు, ఆ సహోదరుడు లేడు, ఆ సహోదరి లేదు కనుక ఈరోజు ఆరాధనలో ఇదిగో కొదువైనట్టున్నది, ఆరాధన ఫుల్ఫిల్గా లేదు, మందిరం ఫుల్ఫిల్గా లేదు అన్న ఆలోచన వస్తుంటుంది. అంటే దేవుడు అక్కడ వారిని ఎలా నియమించాడో తెలుసా? ఉప్పు వలె వారిని నియమించాడు. అందుకే వారు లేనప్పుడు కొరత కనపడుతుంది, వారు లేనప్పుడు కొరత కనపడుతుంది. అందుకే అందరూ ఏమి కోరుకుంటారు తెలుసా? వారు ఉండాలి మందిరంలో, వారి సహవాసం కావాలి మందిరంలో, వారు ఉండాలి అన్నటువంటి ఒక ఆలోచన, ఒక తాపత్రయం, ఒక ఆసక్తి వారిపైన ఉంటుంది ప్రియులారా. కాబట్టి దేవుడు మిమ్మును కూడా ఏం చేసి ఉన్నాడో తెలుసా? ఇదిగో ఆయన మిమ్మును ఉప్పుగా మార్చి ఉన్నాడు. ఆయన మిమ్మును ఉప్పుగా మార్చబోతున్నాడు. మీరు నమ్మండి, విశ్వసించండి, ఆయనను ప్రార్థించండి. తండ్రి నన్ను కూడా ఉప్పుగా చేయవా, నేను కూడా లోకంలో ఒక ప్రత్యేకపరచబడిన వాడిగా, ఓ ఒక వంటకంలో ఒక ఉప్పు ఎలా ఉంటుందో నా జీవితంలో కూడా లోకంలో నేను కూడా ఉప్పు వలె ఉండాలి ప్రభువా. ఒకవేళ మీరు ఉప్పు యొక్క సారాన్ని కోల్పోయిన వారైతే, మీ సారాన్ని మీరు కోల్పోయిన వారైతే బాధపడకండి. తిరిగి మరలా ప్రభు పాదాల చెంత ప్రార్థించండి. తిరిగి మరలా మిమ్మల్ని ఉప్పు వలె దేవుడు నిలబెడతాడు. అనేకులకు ఆశీర్వాదదాయకంగా, అనేకులకు ఇదిగో వంటలో ఉప్పు ఎలాగో మీ జీవితాలలో కూడా, అనేకుల జీవితాలలో కూడా ఈ జీవితంలో మిమ్మలను దేవుడు ఒక ఉప్పు వలె నిలబెట్టుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? బాధపడకు, ఇదిగో నువ్వు ఆలోచించకు, ఆయన నిన్ను ఉప్పు వలె నిలబెట్టాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మిమ్మల్ని బట్టి మేము ప్రార్థిస్తూ ఉంటాం. ఈ మాటలను బట్టి దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమెన్.